Welcome to Bird Media. నేను వైష్ణవి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి రాజకీయంగా ఆత్మవిశ్వాసం బాగా పెరిగింది అనటంలో ఎటువంటి సందేహం లేదు. కాన్ఫిడెన్స్లో అయితే చాలా హైలో ఉన్నారు ఆయన. ఇది ఎంత హై అంటే ఈ ఆత్మవిశ్వాసం కొన్ని సందర్భాల్లో అతిగా మారిందనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఇటీవల కాలంలో రేవంత్ ఒక జాతీయ మీడియాకు ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతున్నాయి. ప్రత్యేకించి ఆయన పొరుగు రాష్ట్రమైన ఏపీ రాజధాని అమరావతిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలైతే ఇంకా అసహజంగా భావించబడుతున్నాయి ఇప్పుడు. అయితే పక్క రాష్ట్రాలు తక్కువ చేసి ఉపయోగం లేని ప్లస్ పాయింట్లను సైతం తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారని కొందరు అంటున్నారు. అయితే ఈ పాడ్కాస్ట్లో అమరావతి గురించి కామెంట్లు చేశారు రేవంత్. మాకు హైదరాబాద్ పెద్ద ప్లస్ పాయింట్, హైదరాబాదే మాకు అనుకూలత అని, అదే అమరావతి ఏపీకి భారం అని చెప్పుకొచ్చారు ఆయన. దీనికి రీజన్ ఏంటి అని అడగ్గా కూడా ఒక రీజన్ చెప్పారు. ఎందుకంటే దానికి రీజన్ వాతావరణం అని అంటున్నారు. హైదరాబాద్కు వాతావరణం అనుకూలత, అందుకని అదే మాకు ప్లస్ అని చెప్పుకొచ్చారు రేవంత్. బహుశా అమరావతికి తుఫాన్లు వస్తాయి, హైదరాబాద్కు రావని రేవంత్ ఉద్దేశమై ఉండొచ్చా, అదే ఉద్దేశమా అని తెలీదు. అయితే తుఫాన్లు హైదరాబాద్కు రాందెక్కడా? హైదరాబాద్కి వస్తాయి, ముంబైకి వస్తాయి. కానీ ఆర్థిక రాజధానిగా ఎదిగింది హైదరాబాద్. అమరావతి కంటే హైదరాబాద్ చాలా బెటర్ అని చెప్పేందుకు రేవంత్ ఇలా పోలికలు చూసుకున్నారేమో అని కూడా అంటున్నారు కొంతమంది. అయితే నాయకత్వాన్ని కూడా పోల్చుకోవటమే ఇక్కడ కాస్త విచిత్రంగా చెప్పుకోవాల్సిన విషయం. చంద్రబాబు చాలా సిన్సియర్ అని, ఆయన చాలా సీనియర్ అని, లోకేష్ చాలా జూనియర్, తనకి మధ్య వయసు అని కూడా తనకు అడ్వాంటేజ్ అని చెప్పుకొచ్చారు రేవంత్ ఈ సందర్భంగా. ఇవన్నీ అభివృద్ధికి పెట్టుబడులకు ఎలా అనుకూలమో రేవంత్కే తెలియాలి. కానీ వాతావరణం కానీ వయసుతో కానీ హైదరాబాద్ను రేవంత్ ఏ రేంజ్కు తీసుకెళ్తారో చెప్పటం కష్టం. కానీ అమరావతి విషయంలో ఆయన నెగిటివ్ అభిప్రాయం వ్యక్తం చేయటం మాత్రం ఇక్కడ అసలైన ట్విస్ట్. అధికారంలోకి వచ్చి ఆయన రెండేళ్ళయింది. అయితే రెండేళ్ళు అవుతున్న ఆయన అనుకున్న ఫోర్త్ సిటీ విషయంలో ఒక్కడుగు కూడా ముందుకేయలేకపోయారు. అలాంటిది చంద్రబాబు వేల ఎకరాలను భూమిని సేకరించి జగన్ ఐదేళ్లు దాన్ని శిథిలం చేసేశారు. చేసినప్పటికీ ఓ స్థాయిలో పెట్టుబడులను ఆకర్షించి వాటిని రాజధాని కోసం తీసుకొస్తున్నారు. అంతేకాక తన వయసుకు అడ్వాంటేజ్ని చెప్పుకోవటం కూడా రాజకీయంగా పుంజుకుంటున్న ఒక ముఖ్యమంత్రికి తగిన వ్యాఖ్యలు చేయబడలేదని చెప్తున్నారు. చంద్రబాబు అనే ఆయన సీనియర్ నేత, లోకేష్ వంటి యంగ్ లీడర్ మధ్య తాను ఉన్నాని, అది తనకి మద్దతు ఇస్తుందని చెబుతున్న రేవంత్ వయసు ఆధారంగా నాయకత్వ సామర్థ్యాన్ని కొలవటం సబబుగా ఉండదని రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. రాజకీయాల్లో ఎప్పుడూ ఒక్క అనుభవమే కాదు, రాజకీయం మీద దృష్టి, పరిపక్వత, ప్రజలతో మమేకం కావటం లాంటి అంశాలు కూడా రాజకీయంలో కీలకంగా భావించబడతాయి. వయసుని ఆధారంగా పెట్టుకొని ఒక నేత గొప్పతనాన్ని నిరూపించుకోవాలనుకోవటం చర్చనీయాంశంగా మారుతుంది. పైగా అమరావతిపై ఆయన చేసిన నెగిటివ్ కామెంట్లు ఏపీ ప్రజల అసంతృప్తిని కలిగించనున్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. అయితే చంద్రబాబు నాయుడు నేతృత్వంలో భూములను సమీకరించారు. నిర్మించబడిన రాజధాని జగన్ పాలనలో నిర్లక్ష్యానికి గురైంది. మరొకసారి ఇప్పుడు నిర్మాణం ప్రారంభమై పెట్టుబడులను ఆకర్షిస్తున్న సమయంలో ఈ విధమైన వ్యాఖ్యలు అనవసరమైన వివాదానికి దారితీసే అవకాశం ఉంటుంది. అయితే ఇంకా తన ముఖ్యమంత్రిత్వ పదవిని వాడుకొని ఇతర రాష్ట్రాలను విమర్శించడం నాయకత్వ గుణానికి విరుద్ధం అని కూడా అభిప్రాయపడుతున్నారు. అయితే ఒక నాయకుడిగా అధికారంలో ఉన్న సమయంలో వ్యతిరేకతల్ని తగ్గించుకునే విధంగా వ్యవహరించాలే కానీ వాటిని ఆహ్వానించేలా మాటలు మాట్లాడడం మాత్రం రాజకీయంగా హానికరమే. అయితే ఇప్పటికే పలు కీలక రంగాల్లో అనుకున్న పురోగతిని సాధించలేకపోతున్న నేపథ్యంలో ఇతరులపై వ్యాఖ్యలు చేయటం వల్ల రేవంత్ అధికార గర్వం ఏమన్నా వచ్చిందా అన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అయితే అందరూ పాలనపై దృష్టి పెట్టాల్సిన సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు అంటున్నారు. అటు ప్రజల్లో ఇటు పాలనకి కూడా ఆయన మీద నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంది. మరి దీన్ని రేవంత్ ఎలా సెట్ చేసుకుంటారో చూడండి. For more updates keep watching Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.